Praise lord. ఈ నూతన సంవత్సరంలో అనేక తీర్మానాలు నువ్వు తీసుకొని ఉండవచ్చు. అయితే తీర్మానం తీసుకోవటం ప్రాముఖ్యం కాదు, కానీ నువ్వు ఏ తీర్మానము తీసుకున్నావో ఆ తీర్మానం పైన స్థిరముగా నిలబడటము ప్రాముఖ్యము. యోసేపు జీవితంలో మనం చూసినట్లయితే ఐగుప్తుకు ఒక బానిసగా కొనిపోబడ్డాడు. తన తల్లిదండ్రులు అక్కడ లేరు, తన కుటుంబ సభ్యులు లేరు, తన అన్నదమ్ములు లేరు, ఎవ్వరు లేని ఒంటరి జీవితం. ఆ ఒంటరి జీవితంలో తన ఇష్టానుసారమైన బ్రతుకు బ్రతకవచ్చు. అయితే యోసేపు అటువంటి జీవితము జీవించలేదు. ఆఖరికి పాపమే నడుచుకుంటూ తన ఎదుటకు వచ్చిన పాపాన్ని సైతం అసహించుకొని పరిశుద్ధమైన జీవితం జీవించడానికే యోసేపు తీర్మానం తీసుకున్నాడు. తీసుకున్న తీర్మానం పైన స్థిరముగా నిలబడ్డాడు. ఈ జీవితంలో కూడా తీర్మానం తీసుకోవటం ప్రాముఖ్యం కాదు, తీసుకున్న తీర్మానం పైన స్థిరముగా నిలబడటం ప్రాముఖ్యం.